Welcome to Harshith Institute. ఇప్పుడు ఎవరి నోట విన్నప్పటికీ కూడా డిఎస్సి డిఎస్సి డిఎస్సి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ మారినటువంటి ప్రభుత్వం, మనకి కొత్త ప్రభుత్వం అనేది మన ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసింది, ఘన విజయం సాధించింది. సరే, ఏది అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు ఏం చేయాలని కోరుకుంటున్నారు అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఇచ్చేటటువంటి నోటిఫికేషనే డిఎస్సి నోటిఫికేషన్. ఆయన మన సీఎంగా chandrababu నాయుడు గారు ఒకటే మాట అన్నారు, నేను ఫస్ట్ చేయబోయేటటువంటి సంతకం డిఎస్సి మీదే చేస్తానని చెప్పేసి అని ప్రతి మీటింగ్లోనే చెప్పారు. రీసెంట్గా ఆయన నెగ్గి విన్ అయిన తర్వాత కూడా ఆయన చెప్పిన మాట అదే. అదే విషయాన్ని pawan kalyan గారు కూడా ఆయన కూడా అంటారు, డిఎస్సి బాధ్యత నేను తీసుకుంటాను, మెగా డిఎస్సి వేస్తాము, ఒక ఆంధ్రప్రదేశ్లో కని విని ఎరుగని రీతిలో ఒక డిఎస్సి పడుతుంది, ఒక మెగా డిఎస్సి పడుతుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దీన్ని బేస్ చేసుకుని మనం ఇక్కడ జనరల్గా అనేక మంది ప్రిపరేషన్ ఆల్రెడీ ప్రిపరేషన్ కొంతమంది ఉన్నారు. ఇప్పటి నుంచి అయినా సరే ఇప్పటి నుంచి అయినా సరే మన ప్రిపరేషన్ మనం కొనసాగించినట్లయితే తప్పనిసరిగా సక్సెస్ని సాధించవచ్చు. అయితే ఇక్కడ మనకి మన హర్ష మన విజయవాడలో ఉన్నటువంటి మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ గత పదిహేను సంవత్సరాల నుంచి మీ అందరికీ కూడా తెలుసు, మనకి ట్రాక్ రికార్డు ఉంది. గత పదిహేను సంవత్సరాల నుంచి రెండు వేల తొమ్మిదిలో మనం స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక వేల మందిని అనేక వేల మందిని ఉద్యోగులుగా వాళ్ళ ఒక మంచి పొజిషన్లో పెట్టినటువంటి ఇన్స్టిట్యూట్ మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ విజయవాడ. కాబట్టి ఇప్పుడు మనకి డిఎస్సిలో కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మ్యాక్సిమం స్టూడెంట్స్ మన స్టూడెంట్స్ డిఎస్సిలో ఉండాలి. either S G T or school assistant, ఎస్జిటిలో అయినా కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ అయినా కావచ్చు అనే ఉద్దేశంతో ఒక మంచి కోర్, ఒక మంచి ఎక్స్పర్ట్స్తో ఈ యొక్క కోర్సును స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మన కోర్సులో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, డిఎస్సిలో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏమేమి ఉంటుంది సార్ అని చెప్పేసి అంటే ఎస్జిటి ఉంటుంది. ఎస్జిటి అనేది అందరికీ కామనే, మనందరికీ తెలుసు. తర్వాత స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఆల్ సబ్జెక్ట్స్ అవి మ్యాథ్స్, సైన్స్, సోషల్ స్టడీస్ మొత్తం అన్ని అందరికీ కూడా ఈ యొక్క క్లాసులు అనేవి నిర్వహించడం అనేది జరుగుతుంది. నైన్టీన్త్ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. అట్ the same time పాత వాళ్ళు చాలామంది టెట్ క్వాలిఫై అయ్యారు టెట్ క్వాలిఫై అయ్యారు కొంతమంది టెట్ క్వాలిఫై కాలేకపోయారు. నెక్స్ట్ ఇప్పుడు మొన్న ఫ్రెష్గా కొంతమంది డి బీఈడీ కంప్లీట్ చేసుకుని లేదా డిఈడి కంప్లీట్ చేసి డిఎడ్ లేదా బిఎడ్ కంప్లీట్ చేసుకుని ఫ్రెష్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం, మా ఒపీనియన్ ప్రకారం తప్పనిసరిగా ఇదే డిఎస్సితో ఒక టెట్ కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎవరైతే టెట్ కంప్లీట్ చేయలేదో వాళ్ళు టెట్ కమ్ డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. రెండు బ్యాచ్లు కూడా మనకి మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ విజయవాడలో ఈ నెల నైన్టీన్త్ నుంచి నైన్టీన్త్ నుంచి టెట్ బ్యాచ్ మరియు డిఎస్సి బ్యాచ్ విడివిడిగా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్జిటి బ్యాచ్ సపరేట్గా ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ బ్యాచ్ సపరేట్గా ఉంటుంది. ఆ స్కూల్ అసిస్టెంట్లో కూడా మనకి maths, science, social studies, English అలాగా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. మీకు ఈ యొక్క డిఎస్సి గురించి ఏమైనా డౌట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మన ఇన్స్టిట్యూట్కి కాల్ చేయండి. వీలైతే కనుక తప్పనిసరిగా మన ఇన్స్టిట్యూట్ని విజిట్ చేయండి. Thank you thank you very much.
Friends, మా ఎంకరేజ్మెంట్ కోసం మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.